Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Bhavani Reddy గారు నిన్న కేటీఆర్ అసెంబ్లీలో అన్నారు, చీమలు పెట్టిన పుట్టలో ఎవరు దూరారు అధ్యక్ష అని చెప్పేసి. ఎవరు దూరారు చీమలు పెట్టిన పుట్టలో?
ఇంకా అదే మాట్లాడుతూ ఉంటాడు. మరి మేమందరం ఉద్యమం చేస్తే ఆయన వచ్చిండు కదా, ఆయన దూరిండి ఇవాళ. అసలైన ఉద్యమకారుల మేము. ఆయన ఎక్కడున్నాడు? రెండు వేల ఆరు దాకా వాళ్ళు లేనే లేరు, ఇండియా ఇండియాలోనే లేరు. బయట నుంచి వచ్చి మేము చేసినాం ఇవాళ ఉద్యమం వాళ్ళు దూరిండ్రు. అందరం కూడా ఉద్యమంలోనే ఉన్నాము, బయట నుంచి ఎవరు రాలేదు, ఏలియన్స్ ఎవరు కాదు ఇక్కడ. సో వాళ్ళు ఒకసారి మాట్లాడేటప్పుడు పది వేలు వాళ్ళని చూపిస్తే అనేది ఒక ఒకంత ఉంటే బాగుండు జ్ఞానము. ఏం చేయలేక ఒకలాంటి ఇన్సెక్యూర్ ఫీలింగ్తోని, ప్లస్ ఒకటేసారి ఓడిపోయినరు, అది జీర్ణించుకోలేక కోటలు కట్టుకున్నారు, భవనాలు కట్టుకున్నారు, అరే ఇలా మేము ఉండలేకపోతున్నాం కదా అని ఒక బాధతోని ఇష్టం వచ్చినట్టు వెళ్తున్నారు. I wish like speedy recovery, mental హాస్పిటల్లో తీసుకుపోయాలి ఆయనని.
ఇప్పుడు హరీష్ రావు చెప్తున్నారు రెండు వేల నాలుగులో మేము లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా అని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు. నిజంగా అక్కడ అప్పుడు టీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదంటారా?
ఇగో ఇట్లా నేను లేకపోతే నువ్వు రాదు, నువ్వు లేకపోతే నేను లేను, అవన్నీ. మరి ఇప్పుడు మరి ఇప్పుడు ఏమైంది, మరి ఎందుకు రాలేదు అధికారంలోకి? ఇప్పుడు ఎవడడ్డం ఉన్నాడంట ఆయనకి? ఇగో గిట్లనే మాట్లాడతారు ఇవన్నీ కూడా. So we don't care at all. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి వాళ్ళు విమర్శలు చేసుకుంటే మేము ప్రతి విమర్శలు చేసే అంత టైం మా దగ్గర లేదు. Because మేము ఆరు గ్యారంటీలు ప్రకటించి ఉన్నాం, అవన్నీ కూడా అమలయ్యేటట్టు చూడాలి ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం కాబట్టి. లేకపోతే జనాలు చూసిండు కదా పక్కన పడేస్తారు. కేసీఆర్ వంద అబద్ధాలు ఆడిండు, ఇలా హామీలు నెరవేర్చలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిర్రు. మేము కూడా అదే, వాళ్ళు ఏదంటే అది వాళ్ళు ప్రోగ్రామ్ ఇస్తే దాన్ని మేము డిఫెన్స్లో పడిపోయి అస్సలు అవసరం లేదు. మేము చేయాలనుకున్న పనులు చాలా ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఫస్ట్ క్యాబినెట్లో మెగా డిఎస్సి పోస్టులు రిలీజ్ చేస్తామన్నారు, అది లేదని చెప్తున్నారు. అలాగే రైతు బంధులో కోతలని చెప్తున్నారు. ఏంటండి అసలు?
నేనేమంటున్నా అంటే రైతు బంధులో కోతలు అంటే ఇంకేం కాలేదు కదా, యాజ్ it ఈస్గానే అయితే వేసిండ్రు కదా మొన్న. అంటే రైతులకు ఇచ్చే రైతు అదా ఆపొద్దు, టైమ్లీ వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఇవ్వాలి. సో అది ఇచ్చేసిండ్రు, అయిపోయింది. డిఎస్సీలు పోతే ఇకపోతే మెగా డిఎస్సీ అనే కాదు, జాబ్ క్యాలెండరే ప్రకటించున్నాము. ఫిబ్రవరి నెలలో ఏముంటాయి, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎప్పుడు ఉంటాయి, గ్రూప్ త్రీ ఎప్పుడు ఉంటుంది. కాకపోతే అటు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాత అవి, తర్వాత డిఎస్సి అయితే మేము ప్రకటించున్నాము, ముందో వెనకనో అయితే చేస్తాం, ఎందుకంటే ఖాళీలు అవన్నీ తీయాలి కదా ముందు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒకటికొకటి ఒకటికొకటి చేసుకుంటా వస్తాము. అంటే వీళ్ళు పదేళ్ళైనా ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు, పది రోజులు రాలేదు, ఎప్పుడు ప్రకటిస్తారు ఎప్పుడు ప్రకటిస్తారు అంటే అరే ప్రకటిస్తాం చేస్తాం కదా.
ఓకే, మీ యొక్క పది రోజుల కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లా అనిపించింది?
చాలా వండర్ఫుల్గా ఉంది. మేము ఒక్కరమే కాదు, అంటే ఓన్లీ కాంగ్రెస్ లీడర్గా నేను మాట్లాడట్లేదు, ప్రజలందరి నుంచి కూడా చాలా చక్కటి డిసిషన్స్తో ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి అందరు కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా విష్ చేస్తున్నారు. ఇట్లాగానే పరిపాలన ఉంటే గుప్తుల కాలాన్ని మరిపించేటట్టుగా ఉంది కాంగ్రెస్ పరిపాలన అంటా ఉన్నారు ప్రజలే ఒకంత ముందుకు వచ్చి. So the the best C M అని కూడా పది రోజులనే ప్రూవ్ చేసుకున్నాడు ఆయన. అంటే అన్నం ఉడికిందా లేదా చూడడానికి ఒక్క మెతుకు చూస్తే చాలు, పది రోజుల పాలన సరిపోయిందని. అంటే ముందు ముందు కూడా రేవంత్ రెడ్డి గారు ఇట్లనే ముందుకెళ్ళాలి. మేమందరం కూడా ఆయన నోట్ల నుంచి ఏదన్నా వస్తే దాన్ని కూడా మేమందరం నిర్వర్తించడానికి రెడీగా ఉండి మేమందరం కూడా సైనికులుగా పనిచేస్తాం.
మొన్నటి అసెంబ్లీ సమావేశాలు ఎట్లా అనిపించింది?
విపక్షాల పక్షము అటు అధికార పక్షం, మీరేమో వాళ్ళకు టైం ఇచ్చినారు, ఎట్లా అనిపించిందండి పదేళ్లలో?
It's good. అంటే టైం ఇవ్వాలి. అంటే ఎప్పుడు కూడా ప్రతిపక్షం బలంగా ఉండాలనే కోరుకున్నాం మేము. లీడర్గా పక్కన పెడితే యాజ్ ఏ సిటిజన్ ఆఫ్ ఇండియాగా ప్రతిపక్షం బలంగా ఉంటేనే ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా వైఫల్యాలను ఎండగడతా ఉంటే అరే తెలుసుకుంటారు కూడా, సూచనలు ఇవ్వచ్చు, సలహాలు ఇవ్వచ్చు. డెఫినెట్గా అందులో మంచి ఏమని ఉంటే తీసుకుంటాము, అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్న నిర్ణయాలు జరుగుతాయి. సో అది ఆ దిశగా మేము అయితే చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
కానీ ఇది కేవలం మూడు నెలల ముచ్చటనే, ఆరు నెలల్లో మీ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి రాజాసింగ్ చెప్తున్నారుగా.
ఇంకా వాళ్ళు అంటారు అట్లనే. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు అంటే ఆయనకి ఎంత అటువైపు నుంచి వాళ్ళు ఎంత ఒకటే అన్నట్టే కదా. ఆ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి I shame, like I feel shame, అట్లాంటి వాళ్ళు అట్లా మాట్లాడకూడదు అంటున్నాను, తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆయన I have to take that words back. ఆయన అట్లనే మాట్లాడతారు, ఇంకొక ఆయన అట్లనే మాట్లాడతారు. ఏంది ఇది అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళను ఇవాళ ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని కూలుతాము, కూలిపోతుంది ఆరు నెలలు అంటే what the hell you are talking, చాలా తప్పు మాట అని చెప్తాను.
ఇప్పుడు కేటీఆర్ కూడా అదే మాట అన్నారుగా, ఎంత అధ్యక్ష one point eight point six percent అని చెప్తున్నారుగా.
One point eight six percent అవసరం లేదు, point zero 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 one percent ఉన్నా దాన్ని గెలిచినట్టే అంటారు. ఆయనకు తెలుసుకోలేదేమో, there is a value. So దానికి ఆయనకు తెలియకపోతే మేము ఏం చేయలేము. మళ్ళీ బేసిక్ మళ్ళీ చెప్తుంటారు ఆయన అంత చదివినా ఇంత చదివినా అని. చదువుకొని లేమని అడిగినా చెప్తారు గెలుపు గెలిపే అని.
ఓకే.
వన్ పర్సెంట్తో గెలిచినా కూడా గెలిపే.